అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మంగళవారం తిరుపతి స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇచ్చేవాళ్ళం. 5,000 మందికి దాదాపుగా బాపిరాజు చైర్మన్గా ఉన్నప్పుడు మేము ఇచ్చాం. దాన్ని మళ్ళా ప్రవేశపెట్టమని మేము తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, చంద్రబాబు నాయుడిని మేము సూటిగా డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ వాళ్ళు దర్శనం కావాలంటున్నారు. ఇక్కడ ముఖ్యమంత్రులు కలిసినప్పుడు ఆ మంత్రులు అడిగారు, మా వాళ్ళకు కూడా ఇయ్యండి అని. మేము తిరుపతి వాళ్ళం అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఇది, మిమ్మల్ని ఏం ఉత్తగా చేయమంటంలే. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మంగళవారం ప్రత్యేక ప్రవేశ దర్శనం ప్రతి మంగళవారం. ఏమి అబ్బదేం పోయిందేడా? ఏం మా దేవస్థానం ఎదుకీరు మీ నాయందే ఇదే? ఎవరిది ఇది? మనది ఇది, స్థానికులది ఇది. స్థానికుల కొరకే వచ్చాడు వెంకటేశ్వర స్వామికి. తప్పనిసరిగా ప్రతి మంగళవారం ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం. ఒకటి. రెండోది, మేము ఉన్నప్పుడు విఐపి లిస్టు బయటేసేవాళ్ళం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాపరికమే లేదు. మరి విఐపి బ్రేక్ దర్శనం లిస్టు, ఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరా, ఓ ఏఈఓ కొత్తగా వచ్చినటువంటి చౌదరి గారు రండి, మీరు ప్రత్యేక ప్రవేశ దర్శనం లిస్టు బయటేయండి. ఇక్కడ ఉంది దళారులు, ఇక్కడ ఉన్నారు దొంగలు, చేసేది కరప్షన్ ఇక్కడ. దీన్ని వదిలిపెట్టి చిన్న చిన్న వాళ్ళని పట్టుకుంటారు, ప్యూన్లని, లేకపోతే ఆటో రిక్షా డ్రైవర్లు. రండయా, విఐపి బ్రేక్ దర్శనం లిస్టు మీరు తప్పులు చేయకపోతే, దీంట్లో అవినీతి లేకపోతే బయట పెట్టమని చంద్రబాబు నాయుడిని నేను సూటిగా డిమాండ్ చేస్తున్నా. ఈ రెండే రెండు విషయాలు: మంగళవార దర్శనం స్థానికులకు, మరి విఐపి బ్రేక్ దర్శనం లిస్టు. మరీ అభ్యంతరంగా ఉంటే దాచిపెట్టుకోండి, ఒకటో రెండో మూడో నాలుగో, మేము దాని జోలికి రాం. మిగిలిన లిస్టు బయట పెట్టాం. ఏమి దీంట్లో మతలబ్ ఏముంది? ఏమి లేకపోతే మీరు ఎందుకు భయపడుతున్నారు? మేము 10 సార్లు ఇక్కడికి నిలబడ్డాం, లిస్టు బయట ఏమంటున్నాం. వెబ్సైట్ ఉంది మీకు, వెబ్సైట్లోది పబ్లిక్ డొమైన్లో పెట్టండి, ఎందుకు ఆపుతున్నారు?